హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to our channel Yamuna's World. ఈ రోజు lakshmi jayanthi శుక్రవారం పౌర్ణమి తిథితో కలిసి వస్తుంది. ఈ ఫాల్గుణ మాసంలో పౌర్ణమి తిథి రోజున మనకి గూగుల్ యాడ్సెన్స్ నుంచి పిన్ అయితే రావడం జరిగింది.
lakshmi jayanthi రోజున మీరందరూ కూడా చక్కగా పూజ చేసుకొని ఉండి ఉంటారు. నేనైతే ఇంట్లో సింపుల్ గా పూజ చేసుకున్నానండి. అమ్మవారికి స్వామివారికి కుంకుమ పూజ, అలాగే ఇంట్లో శివాభిషేకం, లక్ష్మీ అమ్మవారికి అష్టోత్తరాలతో పూజ, ఇదంతా మామూలుగా నేను చేసేసుకున్నాను. అయితే నైవేద్యంగా క్షీరాన్నాన్ని నేను ప్రిపేర్ చేసుకున్నాను అనమాట. మీరందరూ thumbnail లో చూసుంటారు, అలాగే వీడియోలో ఎంట్రన్స్ లో కూడా వీడియో అదే ఉంటుంది. మీ అందరికీ చాలా చాలా కృతజ్ఞతలండి. ఎందుకు అని అంటే ఒక సగటు మధ్య తరగతిలో ఉన్నటువంటి ఒక ఆడపిల్ల యూట్యూబ్ లో ఒక సోషల్ మీడియాలో ఒక ప్లాట్ఫామ్ ఎంచుకొని అందులో ఒక ఛానల్ క్రియేట్ చేసుకొని ముందడుగు వేయడం అనేది ఒక చిన్న విషయం కాదండి. ఎందుకంటే సొసైటీని ఫేస్ చేయగలగాలి, అలాగే ఫ్యామిలీలో వచ్చేటువంటి ప్రాబ్లమ్స్ ని ఫేస్ చేయగలి, చుట్టుపక్కల ఉన్న వాళ్ళు ఏమనుకుంటారా అనే భయం ఉంటుంది. వీటన్నిటిని పక్కకు పెట్టి చక్కగా ఇంత మంచి డివోషనల్ ఛానల్ని పెట్టి భగవంతుడి కోసం మీ అందరికీ నాకు తెలిసిన దానిలో మీకు షేర్ చేస్తూ ఈ రోజు మన ఛానల్ మోనిటైజేషన్ అయ్యి మనకంటూ గూగుల్ నుంచి పిన్ వచ్చిందండి. ఇదంతా కూడా మీ సపోర్ట్ వల్లే జరిగింది. నా ఛానల్ సబ్స్క్రైబర్స్ ప్రతి ఒక్కరికి కూడా నేను ఎప్పటికీ రుణపడి ఉంటాను. చాలా చాలా కృతజ్ఞతలండి. మీ సపోర్ట్ వల్లే ఈ రోజు నేను ఇక్కడ ఉన్నానన్నమాట. చాలా మంది ఛానల్ పెట్టి ఫెయిల్యూర్స్ చాలా మంది ఉన్నారు. ఛానల్ పెట్టిన తర్వాత వన్ ఇయర్ లోపు మనకి వాచ్ అవర్స్ కానీ సబ్స్క్రైబర్స్ కానీ గూగుల్ నుంచి ఈ పిన్ రావడం జరగాలి అంటే ఇవి రెండు జరగాలి అండి. ఇదంతా కూడా వన్ ఇయర్ లోపు జరగాలి. కానీ మీ సపోర్ట్ వల్ల నాకైతే మాత్రం గూగుల్ నుంచి పిన్ అయితే రావడం జరిగింది. అది కూడా ఈ lakshmi jayanthi రోజున, పౌర్ణమి రోజున, శుక్రవారం అంటే నాకు చాలా సెంటిమెంట్ అండి. ఈ రోజున రావడం నాకు ఇంకా ఇంకా సంతోషంగా ఉంది. వెంటనే పరమేశ్వరుడి దగ్గరికి వెళ్ళిపోయాను. స్వామివారి దగ్గర ఆ మా పంతులు గారితో పెట్టించాను. అక్కడ అభిషేకాలు జరిగాయి. ఆ తర్వాత ఆ పిన్నిని తీసుకొని వచ్చి ఇంట్లో నేను ఎంటర్ చేసి మానిటైజేషన్ అనేది సక్సెస్ఫుల్ గా కంప్లీట్ చేయడం జరిగింది. ఇదంతా జరగడానికి కారణం ఎవరు అంటే నా ఛానల్ సబ్స్క్రైబర్స్ అలాగే వ్యూవర్స్. మీ అందరికీ ఎప్పటికీ రుణపడి ఉంటాను, మరీ మరీ చెప్తున్నానండి. lakshmi jayanthi రోజున నేనైతే ఇలా ఇంట్లో శివాభిషేకం చేసుకున్నాను. శివాభిషేకం చేసుకున్న తర్వాత పువ్వులతోను మొత్తం అలంకరణ చేసుకొని నైవేద్యం అయితే క్షీరాన్నం చేశాను. అది కూడా మీకు వీడియో తీయలేదు, మామూలుగా క్లిప్పింగ్స్ మాత్రమే పెట్టాను. ఎలా చేశాను అనేది అందరికీ తెలుసు కాబట్టి నేను ప్రత్యేకించి వీడియో అయితే నేను షూట్ చేయలేదన్నమాట.
ఇలా శివాభిషేకం అంతా పూజ అంతా అభిషేకం అంతా అయిన తరువాత స్వామివారికి అమ్మవారికి అందరికీ కూడా నేను అష్టోత్తర నామాలతోనూ అలాగే కుంకుమార్చన చేసుకున్నాను. కనకధారా స్తోత్రం, అమ్మవారికి సంబంధించి శ్రీ సూక్తం అన్నిటినీ నేను పారాయణ చేసుకున్నానండి. ఈ రోజు అయితే మాత్రం నాకు దగ్గర దగ్గర వన్ అండ్ హాఫ్ అవర్ పట్టింది పూజ అంతా పూర్తయ్యేసరికి. నిజంగా నాకు లక్ష్మీ అమ్మవారి ముందు కూర్చొని పూజ అంతా చేసుకునేటప్పుడు ఎందుకో తెలీదు చాలా మనసు ప్రశాంతంగా అనిపించింది అనమాట. ఈ రోజు ఏదో మంచి జరుగుద్ది అని ఎందుకో మనసు చెప్పిందండి పూజ చేసేటప్పుడు. lakshmi jayanthi పూజ మీకు వీడియో అప్లోడ్ చేశాను. ఆ రోజు కూడా నేను మంగళహారతి ఇచ్చేటప్పుడు స్వామివారికి అమ్మవారికి కలిపి పెట్టినటువంటి పువ్వులు పడితే పై పువ్వు పడాలి కదా, పై పువ్వులు అన్ని అలాగే ఉన్నాయి. స్వామివారి మీద అమ్మవారి మీద ఆ పై పువ్వులు కింద ఉన్న పువ్వు మాత్రమే కింద పడింది. అప్పుడే నాకు అర్థమైంది ఏదో జరుగుతుంది అని. కానీ వెంటనే lakshmi jayanthi రోజునే అమ్మవారు స్వామివారు నాకు ఇంత మంచి న్యూస్ నా లైఫ్ లోకి తీసుకొస్తారని నేను అనుకోలేదు. కానీ నిజంగా చెప్పాలి అంటే ఒక అమ్మాయి సోషల్ మీడియాలో ఈ రోజుల్లో ఇంతవరకు వెళ్ళిందంటే అది చిన్న విషయం కాదండి. ఎందుకంటే చాలా మంది ఫెయిల్యూర్స్ అవుతున్న వాళ్ళు కూడా ఉన్నారు. మీ అందరికీ కూడా సపోర్ట్ చేసిన వాళ్ళకి ఎంత చెప్పినా కూడా చాలా చాలా తక్కువేనండి. నేనైతే చూస్తున్నారు కదా మీరంతా పూజా విధానం, నేను కుంకుమార్చన చేసుకోవడము, కామాక్షి దీపాన్నే వెలిగించుకున్నానండి. ఆ తర్వాత నేను గుడికి వెళ్ళాలన్నమాట. మీరందరూ వినే ఉంటారు కదా, చాగంటి కోటేశ్వరరావు గారు చెప్పారు కొమ్మాదిలో ఉన్నటువంటి అష్టలక్ష్మి గుడి అని చెప్పి. ఆ టెంపుల్ విజిట్ చేయడానికి ఈ రోజు వెళ్తున్నాము. ఎందుకు అని అంటే ఆ రో ఈ రోజున ఏంటంటే lakshmi jayanthi రోజున పౌర్ణమి, ప్రతి పౌర్ణమికి కూడా విష్ణుమూర్తి lakshmidevi కలిపి ఉంటారండి అక్కడ ఆ టెంపుల్లో. ఆ అమ్మవారికి స్వామివారికి కలిపి అభిషేకాలు నిర్వహిస్తారు. అందుకు మేము వెళ్తున్నాం అనమాట. ఇదిగోండి ఇదే ఆ టెంపుల్. మేము వెళ్ళినప్పటికీ ఎంట్రన్స్ లో అయితే నేను ఫస్ట్ టైం ఏనండి టెంపుల్ కి వెళ్ళడం. ఎంట్రన్స్ లో మనకి ఆ ఆంజనేయ స్వామి ఉంటారనమాట. తర్వాత ముందుకి వెళ్తే మనకి రెండు గోపురాలు ఉంటాయి, రెండు టెంపుల్స్ లా ఉంటాయి. ఒకవైపు ఆ పరమేశ్వరుడు అంటే శివయ్య ఉంటారు, ఒకవైపు ఏమో ఇదిగోండి మీకు రెండు గోపురాలు కనబడుతున్నాయి కదా, ఆ సైడ్ పరమేశ్వరుడు, ఈ సైడ్ లక్ష్మీ అమ్మవారు విష్ణుమూర్తి ఉంటారనమాట. చక్కగా అభిషేకాలు జరుగుతున్నాయి ఈ రోజు. మొత్తం నేను పూజా సామాగ్రి అంతా కొనుక్కోవడానికి అని చెప్పి నేను అటు సైడ్ వెళ్తున్నాను. మీరు చూస్తున్నారు కదా అదంతా కూడా మండపం, బయటంతా కూడా చక్కగా మంచి పీస్ఫుల్ గా అనిపిస్తుంది, ప్రశాంతంగా అనిపిస్తుంది. ఇక్కడ గుడి బయట ఒక షాప్ ఉంటుందన్నమాట. ఆ షాప్ లో మనకి పూజా సామాగ్రి ఏది కావాలన్నా కూడా తీసుకోవచ్చు. ఇది ఇక్కడ మనం లోపలికి ఏదైతే వెళ్తున్నామో ఆ టెంపుల్ విష్ణుమూర్తి lakshmidevi టెంపుల్ అన్నమాట. లోపలికి వెళ్ళేసరికి కరెక్ట్ గా స్వామివారికి అమ్మవారికి అభిషేకం జరుగుతుంది. చూడండి, మీరు చూస్తున్నారు కదా ఇద్దరికి. నిజంగా ఈ అభిషేకం అనేది నాకు ఈ రోజు చూడడం అనేది నిజంగా అదృష్టంగానే భావిస్తాను. లక్ష్మీ అమ్మవారి రోజు ఆ రోజు ఫాల్గుణ మాసంలో వచ్చే పౌర్ణమి రోజున మనం అమ్మవారికి స్వామివారికి కలిపి అభిషేకం చూసే అదృష్టం కలిగింది. చాలా చాలా సంతోషం. మీకు కూడా చూపిద్దామని చెప్పి వీడియోస్ అయితే మా పెద్ద అబ్బాయి తీస్తూ ఉంటాడనమాట. నేను అసలు వీడియో జోలికి వెళ్ళను, నాది పూజ, నేను తిరగడము, నా ప్రాసెస్ అంతా నా పూజ ప్రాసెస్ జరుగుతుంది. మా పిల్లలైతే మాత్రం తిరుగుతూనే ఉన్నారు వాళ్ళు టెంపుల్ మొత్తం, అసలు గుడిలో ఎక్కడా ఉండలేదన్నమాట. అదిగోండి మొత్తం ఆ టెంపుల్లో అష్టలక్ష్మిలన్నిటినీ కూడా ప్రతి ఆదిలక్ష్మి, విజయలక్ష్మి, సంతానలక్ష్మి అందరినీ ప్రతిష్ఠించారండి స్వామివారికి అటు ఇటు. ఇక్కడ ఆదిశంకరాచార్యులు వారు, ఇక్కడ మహాశివుడు అనమాట ఈ టెంపుల్లో. కానీ వీడియో తీయకూడదు అని చెప్పారు ఇక్కడ, అందుకని తీయలేదంట మా అబ్బాయి. ఇలా జరిగిందనమాట. ఇక్కడ ఏంటంటే మహాశివుడు ఉన్న గోపురంలోని విష్ణు సుబ్రహ్మణ్యేశ్వర స్వామి, గణపతి అందరూ ఉన్నారు. ఇక్కడ మేము విష్ణు సహస్రనామం పారాయణ చేస్తున్నాము అందరం కూర్చొని. తర్వాత బయట పక్క ఏమో మనకి అక్కడ అందరూ కలిపి కూర్చొని విష్ణు సహస్రనామం పారాయణ అయిన తర్వాత నేను ఆ ఇక్కడ బయట దీపం వెలిగించుకోవడానికి అని చెప్పి నేను వచ్చాను అనమాట. దీపం వెలిగించే దగ్గర ఏంటంటే వారాహి అమ్మవారు చిత్రపటం ఉంది, అలాగే శివలింగాలు ఉన్నాయి అక్కడ. అలాగే ఆ పంచముఖ వినాయకుడిది విగ్రహం ఉందన్నమాట. అక్కడ దీపం వెలిగించడానికి స్పేస్ ఇచ్చారు, అక్కడ మేము వెలిగించడం జరిగిందనమాట. నేనైతే మూడు వందల అరవై ఐదు ఒత్తులు పెద్ద ఉంటాయి కదా, అవి తీసుకోవడం జరిగింది. దీపారాధన చేశాను అమ్మవారికి, స్వామివారికి అందరికీ కూడా దీపధూప నైవేద్యాలు సమర్పించి నమస్కారం చేసుకోవడం జరిగింది. ఇక్కడైతే ఈ పూజ ఇక్కడ వరకు కూడా మనస్ఫూర్తిగా చేసుకున్నానండి. స్వామివారికి అమ్మవారికి lakshmi jayanthi రోజున అభిషేకం చూడడము, నేను దీపారాధన చేసుకోవడం, ఫస్ట్ టైం అష్టలక్ష్మి టెంపుల్ కి వెళ్ళడం. ఇదైతే ఈ టెంపుల్ కోసం అయితే నేను చాగంటి గారి ప్రవచనాల్లోనే నేను వినడం జరిగింది. ఆయన పర్టికులర్ గా చెప్పారనమాట, వీణ పట్టుకొని అమ్మవారు ఉంటారు ఆ కొమ్మాదిలో ఉన్నటువంటి అష్టలక్ష్మి టెంపుల్ అని చెప్పి. టెంపుల్ కూడా చాలా పెద్దది. అసలు శివయ్యని చూడడానికి రెండు కళ్ళు సరిపోలేదన్నమాట, అంత చక్కగా ఉన్నారు శివయ్య అయితే మాత్రం, స్ఫటిక శివలింగం లాగా అనమాట. చాలా అందంగా అనిపించింది టెంపుల్ అంతా కూడా. మనస్ఫూర్తిగా నమస్కారం చేసుకోవడం, పూజ అంతా అయ్యింది. ఇక google pin వచ్చింది కదా, అయితే శివయ్య దగ్గరికి తీసుకెళ్లి అభిషేకం చేసి ఆయన పాదాల దగ్గర పెట్టాలి. ఎందుకంటే ఆయనతో ఆయన ఆజ్ఞ లేనిదే ఏది జరగదు. ఆయన అనుగ్రహమే నా లైఫ్ లో ఏది జరిగినా కూడా అది పరమశివుడు ఇచ్చింది, అది నేను గట్టిగా నమ్ముతానన్నమాట. అందుకు నేను టెంపుల్ దగ్గరికి వెళ్ళాను. వెళ్ళి శివయ్యకి అభిషేకం చేపించి దీపారాధన చేసుకొని పూజ అంతా కూడా పూర్తి చేసుకున్న తర్వాత ఏదైతే గూగుల్ యాడ్సెన్స్ నుంచి మనకి పిన్ నెంబర్ వచ్చిందో ఆ పిన్ నెంబర్ ని పంతులు గారికి ఇచ్చి ఆయన చేతుల మీద ఆ శివయ్య దగ్గర పెట్టడం జరిగింది. ఇదంతా కూడా మొట్టమొదట మహాశివుడి అనుగ్రహం అయితే, రెండవది నా ఫ్యామిలీ, నా పిల్లలు, నా భర్త, నా పిల్లలు, వీళ్ళు ముగ్గురు సపోర్ట్ లేకపోతే నేను ఈ ఛానల్ అనేదాన్ని అస్సలు నేను వన్ పర్సెంట్ కూడా నేను చేసేదాన్ని కాదు. ఎప్పుడైనా మన ఇంట్లో సపోర్ట్ ఉండాలి మనకి, బయట వాళ్ళతో మనకి సంబంధం లేదు. మన ఇంట్లో మన హస్బెండ్, మన పిల్లలు మన వెనక ఉన్నంత వరకు మనం ఏదైనా చేయగలుగుతాము. వాళ్ళ వల్లే నేను ఈ పని చేయగలిగాను. అదిగోండి, ఆ ఏదైతే పిన్ వచ్చిందో ఆ పిన్ నేను పంతులు గారితో శివయ్య దగ్గర పెట్టించడం జరిగింది.
ప్రేక్షకులందరికీ కూడా నమస్కారం. అయ్యా, యమునాస్ వరల్డ్ నుంచి మన సబ్స్క్రిప్షన్ గూగుల్ పిన్ను రావడం జరిగింది. అందరికీ కూడా ధన్యవాదాలు. మీరు ఈ విధంగా ప్రోత్సహిస్తూ ఈ యొక్క యమునాస్ వరల్డ్ని దైవానికి సంబంధించిన కార్యక్రమాలన్నీ కూడా తెలుసుకుని ఆ యొక్క పూజా విధానాన్ని కానీ, అదేవిధంగా ప్రత్యేకమైన ప్రతిదినం ఆ విధంగా పండుగల రోజులు కానీ తెలుసుకుంటారని కోరుకుంటున్నాం. ప్రతి ఒక్కరు కూడా ఆదరించిన వారికి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. ఈ విధంగా ఈరోజు ఈ యొక్క google pin రావడం మాకు చాలా సంతోషంగా ఉంది. మా అక్క ఎంతో కష్టపడి ఇంతటి కార్యక్రమాన్ని కూడా ఆ విధంగా పరమశివుడి దయ వలన ఇదంతటి పిన్ వచ్చి ఇంతటి సక్సెస్ కూడా మీరు ఇవ్వడం జరగడం వల్ల చాలా ఆనందకరంగా అనిపిస్తుంది. ప్రతి ఒక్కరు కూడా దయచేసి సబ్స్క్రిప్షన్ చేసుకొని పక్కనే ఉన్న గంట సింబల్ని ఆన్లో పెట్టుకొని ప్రతి ఒక్కరు కూడా ప్రతి వీడియోని కూడా చూస్తూ ఆదరిస్తూ ఆ యొక్క పరమశివుడి అనుగ్రహాన్ని పొందుతారని కోరుకుంటున్నాం. అదేవిధంగా ప్రతి కార్యక్రమాన్ని కూడా చక్కగా మా అక్క వివరిస్తూ వీడియోల రూపంలో ఈ యొక్క యమునాస్వాల రూపంలో పెడుతున్నారు. కావున ప్రతి ఒక్కరు కూడా ఆదరిస్తూ ఈ విధంగా ఇక్కడి నుంచి మరి కొంచెం పై స్థాయికి తీసుకువెళ్ళి దాన్ని ప్రతినిత్యం ప్రతిరోజు కూడా మనకి తెలియనివన్నీ కూడా చూసుకుంటూ ఆ విధంగా ఆ దేవుడి యొక్క కార్యక్రమాన్ని, దైవ కార్యక్రమాలన్నీ కూడా చక్కగా నిర్వహించుకుంటూ ఆ యొక్క శ్రవణ్ మహాపరమశివుని యొక్క అనుగ్రహాన్ని పొందుతూ ఆ విధంగా ప్రతి ఒక్కరూ కూడా శ్రీమన్ నారాయణమూర్తి అనుగ్రహాన్ని కూడా పొందుతారని కోరుకుంటున్నాం. ఓం నమః శివాయ.
హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to our channel Yamuna's World. ఈ రోజు lakshmi jayanthi శుక్రవారం పౌర్ణమి తిథితో కలిసి వస్తుంది. ఈ ఫాల్గుణ మాసంలో పౌర్ణమి తిథి రోజున మనకి గూగుల్ యాడ్సెన్స్ నుంచి పిన్ అయితే రావడం జరిగింది. ఇది చాలా హ్యాపీగా ఉందన్నమాట. ఈ పిన్ అయితే మా పంతులు గారు దేవుడిచ్చినటువంటి తమ్ముడు కార్తీక్ శర్మ చేతుల మీదుగానే ఓపెన్ చేయడం జరిగింది. నాకైతే ఇప్పటి వరకు కూడా ఇంత సపోర్ట్ ఇస్తున్న మీ అందరికీ చాలా రుణపడి ఉంటాను. ఈ రోజు నాకు గూగుల్ నుంచి ఈ పిన్ వచ్చింది, నేను ఇంత సక్సెస్ అయ్యాను అని అంటే దానికి కారణం మీరందరేనండి. ఈ యొక్క సపోర్ట్ ని ఇంకా ఇంకా నా పైన చూపిస్తారు, ఇంకా ఛానల్ సపోర్ట్ చేసి నన్ను ఇంకా ముందుకు తీసుకెళ్తారని ఆశిస్తున్నాను. మీ అందరికీ చాలా చాలా కృతజ్ఞతలు. మీ అందరికీ కూడా ఇంతటి సక్సెస్ ఇచ్చినందుకు కృతజ్ఞతలు, ధన్యవాదాలు.